Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ ఈ తోట అయితే వీడియో చూస్తున్నారు, చాలా అంటే చాలా మంచిగా ఉందండి. సో వీడియో కూడా చాలా మంచిగా ఇచ్చారు, అంటే దగ్గర పెట్టి వీడియో అనేది మంచిగా క్లారిటీతో ఇచ్చారనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఈ విలేజ్ యొక్క ఇన్ఫర్మేషన్ అండ్ ఈ టమోటా క్రాప్ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. అండ్ ముందుగా ఈ విలేజ్ నేమ్ వచ్చేసి కొత్తగూడెం అండి, పావుగడ తాలూకా. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి మారన్న నాయక్. సో రైతన్న పేరు వచ్చేసి మారన్న నాయక్ అండి. అండ్ ఈ సీడ్స్ వెరైటీ వచ్చేసి సాహిత్. ఈ తోట 1.5 ఏకర్స్లో టమోటా అనేది సాగు చేశారు. అండ్ ఈ తోట పెట్టి ఈ రోజుటికి 41 డేస్ అయిందండి. ఆల్రెడీ 3 డేస్ అయింది ఈ టమోటా తోట వచ్చి. అండ్ ఇక్కడ ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే గనక ఈ ఏజ్ అంటే ఈ స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు వచ్చేసి ఒక 20 ఎకరాస్ ఉంటుందండి. అండ్ ఆల్రెడీ కటింగ్ పడే తోటలు అంటే ఒక 60-70 డేస్ అయినటువంటి టమోటా తోటలు వచ్చేసి 8 ఎకర్స్ ఉంటుంది. ఆ 8 ఎకర్స్లో అంటే కొంచెం వైరస్ అనేది అటాక్ అయిందంటే ఒక 20% అనేది వైరస్ అనేది అటాక్ అయింది. అండ్ ఇక్కడ కొత్త టమోటా తోటలు వచ్చేసి 20 ఎకర్స్ వరకు టమోటా సాగు అనేది చేశారు అని చెప్పారండి ఫార్మర్ అన్న. అండ్ ఈ ఏరియాలో టమోటో క్రాప్స్ అన్నీ కూడా మిగతా అంతా కూడా చాలా మంచిగానే ఉన్నాయని చెప్తున్నారు. సో ఇదండి ఈ టమోటా తోట యొక్క ఇన్ఫర్మేషన్. అండ్ మారన్న నాయక్ అన్న వచ్చేసి చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. అండ్ ఈ తోట ఇచ్చి కూడా 3 డేస్ అయింది. So okay friends, information use అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ స్టేకింగ్ చేయడానికి ఆల్రెడీ కట్టెలు అండ్ దారం అంతా కూడా రెడీ చేసి పెట్టేశారు ఫార్మర్ అన్న.
అదేమన్నా 2 నాళ్ళు కట్ చేయరాక మాదేమో సోమవారం తాలూకు ఏమో స్టార్ట్ చేసుకుంటే.